మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. శారా ద్వారా వెలివేయబడిన హాగరు తన కుమారునితో బెయేర్షెబా అరణ్యములో చిక్కుబడిపోయింది. నీళ్లు అయిపోయి దాహంతో విలవిలలాడుతున్న సందర్భంలో దేవుడు ప్రత్యక్షమై హాగరుతో మాట్లాడిన సందర్భం ఇక్కడ మనం చదువుకున్నాం. భయపడడం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయింది. దానికి కారణం మన చుట్టుప్రక్కల ఉన్న పరిస్థితులు కావచ్చు, లేదా భవిష్యత్తును గురించిన భయం కావచ్చు, వ్యాధులను గురించిన భయం కావచ్చు, లేదా గతంలో చేసిన పాపం యొక్క అపరాధ భావం కావచ్చు, యుద్ధ సమాచారాలు కావచ్చు. సమస్య ఏదైనప్పటికీ కూడా దాని పరిష్కారం మాత్రం మనల్ని సృష్టించిన దేవుడైన యెహోవాలోనే దొరుకుతుంది. నిజంగా దేవుడు మనల్ని చూడడం లేదా అని మనం గమనిస్తే ఆయన సమస్తం చూచుచున్న దేవుడు. ఆయనకు మరుగైనది ఏదీ లేదు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. చుట్టూ అరణ్యం ఉన్నా అక్కడ కూడా దేవుడు ప్రత్యక్షమై హాగరును ఆదరించిన దేవుడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆధ్యాత్మిక అంధత్వంలో నీవు ఉన్నావా? ప్రభు వాక్యము నీకు అందుబాటులో ఉంది. పరిశుద్ధ లేఖనాల్లో దేవుని వాగ్దానాలు నీకు ధైర్యాన్ని ఇస్తాయి. ప్రభువైన యేసు నన్ను కనికరించమని ప్రాధేయపడినట్లయితే నీ మనోనేత్రాలు తెరిచి నీ ఆధ్యాత్మిక అంధత్వం తొలగించి దేవుడు తన కృపాబాహుల్యంతో నిన్ను ఆదరిస్తాడు. మానని వ్యాధులతో, బాధలతో, రోగాలతో నీవు ఉన్నట్లయితే స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఆ క్రీస్తు ప్రభుని నీవు విశ్వసించగలిగితే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలవు. భవిష్యత్తును గురించిన భయంలో నీవు ఉన్నావా? నీ భవిష్యత్తును ఎరిగిన దేవుడు ఏ సమయంలో ఏది నీకు అవసరమో ఆ దేవాది దేవునికి తెలుసు. దేవుని అనుమతి లేనిదే ఏది నిన్ను దరిచేరదు. ఏదైనా దేవుడు నీకు శ్రమను అనుమతించాడా? దాని తదనంతరం మేలైన దీవెన దాగి ఉంటుంది. కీడు వెనకాలే దేవుడు మేలును మనకు దాచి ఉంచుతాడు. ఇక గత అవిధేయతను గూర్చిన పాపం గురించి అంటావా? రెండు వేల సంవత్సరాల క్రితమే క్రీస్తు నీ పాపముల నిమిత్తం సిలువలో బలి అయ్యాడు. నీకు బదులుగా నీ పాపాన్ని తానే భరించి తన యందు విశ్వాసం ఉంచిన వారికి పాపం నుండి విడుదల దయచేశాడు. ఇన్ని రకాలుగా ప్రభు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇక భయం ఎందుకు? క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి నీ జీవితాన్ని ప్రభు చేతికి అప్పగించు. నీ భయములన్నిటిలో నుంచి విడిపించి నిత్యరాజ్యమైన పరలోకాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అట్టి నిత్యత్వం ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మరొక నూతన దినము చూసే భాగ్యం ఇచ్చారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో అనేకులు అనేక రకాలుగా భయాలకు గురి అవుతుండగా నీ అందు విశ్వాసం ఉంచిన వారికి మీరు అనుగ్రహిస్తున్న మంచి ధైర్యమును బట్టి మీకు వందనాలు. మీరు మాకిచ్చిన గొప్ప వాగ్దానాలను బట్టి మీకు స్తోత్రాలు. మా ప్రియ తండ్రి, ఈ వాగ్దానం వింటున్న వారిలో ఏ ఒక్కరూ భయానికి గురి కావద్దు ప్రభువా. ప్రతి ఒక్కరూ ప్రతి భయం నుండి యేసునామములో విడుదల పొందాలి తండ్రి. సహాయం చేయండి. రోగాలతో, వ్యాధులతో హాస్పిటల్లో బాధింపబడుతున్న వారిని స్వస్థపరచండి ప్రభువా. అవిశ్వాసులుగా ఉన్న వారిలో విశ్వాసాన్ని నింపండి. నీ గొప్ప కార్యాల ద్వారా తిరిగి ఉజ్జీవింపచేయండి. ఆధ్యాత్మికంగా అంధత్వంలో ఉన్న వారి మనోనేత్రాలు తెరచి ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, స్వస్థత కలిగించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.